అన్న ఇప్పుడు మాకు నిన్న మెయిన్ కెనాల్ ఇడిచి అలా మాకు ఫస్ట్ గేట్ నీళ్ళు ఇడతా అన్నారు. ఇడతా అన్న తర్వాత కథం ఇవాళ ఏమంటారంటే మళ్ళా మళ్ళీ తొమ్మిది తారీఖు అంటారు.
ఇట్లా మాట.
ఇప్పుడు నార్లు పోసి ఇప్పటికే నార్లు నెల దాటిపోయినాయి. వాళ్ళు ఇడతా అన్న టైంకు ఇప్పుడు ఆకలి టైంకు అన్నం పెడుతుంది, మధ్యాహ్నం అన్నం సాయంత్రం తిను పొద్దుది మధ్యాహ్నం అంటే ఎక్కడికి వెళ్ళి తింటాం అన్న. ఇప్పుడు నాలుగు మూడిపోయినా కానీ ఇడిసేం లాభం, నీళ్ళు వృధా పోతాయి. కరెక్ట్ టైంకి ఇడితే కరెక్ట్ టైం ఆసాయం పడతాడు, వాళ్ళు ఇడిచిన ఫలితం ఉంటుంది, వాళ్ళనైనా ప్రేమిస్తారు, ఎవరినైనా చేస్తారు. ఆ దాటిపోయినాక అది ఏం లాభం. ఇప్పుడు ఇక మళ్ళీ తొమ్మిది తారీఖు అంటే మళ్ళీ పది రోజులు పడితే పది రోజులలో నార్లు అన్నీ ఒకటి అవుతాయి. మళ్ళీ పోయాలంటే వాళ్ళ నుంచి కాదు, అది ఎవరో దోసిన వాళ్ళు వేసుకుంటారు, వేరే వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నీళ్ళు కూడా వృధా అయిపోతాయి.
ఏమనుకు ఏమంటారు మీరు?
వాళ్ళు ఈరోజు ఇడతా అన్నప్పుడు ఈరోజు ఇడితేనే కొంతమంది తొంభై తొమ్మిది శాతం అక్కడికి వస్తాయి. వాళ్ళు తొమ్మిది తారీఖు ఇడితే మాత్రం అది చాలా మందికి వేస్ట్ అన్న, నలుగురు ఐదు శాతమే పడతారు. అవి వృధా పోతాయి నీళ్ళు. ఆ వేయని వాళ్ళు బాధపడతారు, ఆ నార్లు మీడిపోతే వాళ్ళ బాధ వాళ్ళు పడతారు, వీళ్ళ బాధ వీళ్ళు పడతారు. అంతే ఘోరం ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
ఇప్ప ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రభుత్వం
ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి ఇయ్యలేకుండా రేపన్నా వదిలిపెడితే మా రైతులను
రై రై మా రైతులను
వాళ్ళు నీళ్ళు ఇడుతున్నారు కదా, మేము వేసాం ఆశ మీద అంతా మొత్తం ఆ కెనాల్ దగ్గర పోయేసరికి కళ్ళు బాటిల్ అనేది ఇలా అర్జెంటుగా డేట్ మార్చి
కాపాడితే వాళ్ళకు మొక్కుతారు. రైతులు అంటే వాళ్ళు ఎప్పుడైనా ప్రేమగా ఉంటారు, ఎవరినైనా ప్రేమిస్తారు. వాళ్ళకు రైతులకు మేలు చేసిన వాళ్ళని ప్రేమిస్తారు.
కెనాల్ నుంచి నీళ్ళైతే ఇడవాలి
కెనాల్ వాటరు మాకు ఇయ్యలేకుండా రేపన్నా వదిలినా కానీ వాళ్ళకు మొక్కుతారు. కానీ తర్వాత పెట్టకపోతే మాత్రం ఇక తిట్టి శాపిస్తారు. ఆ శాపన మాత్రం ప్రభుత్వానికి మంచిది కాదు.
రైతుల కోసం.
మా రైతుల గోస మాత్రం వాళ్ళకు తగులుతుంది. ఇప్పటికే రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. నాకు అన్నది నాకు లక్ష లోపే ఉన్నదే, ఏదో లింక్ పెట్టి చేయనే చేయలేదు.
వాళ్ళు ఇడితే లాభం, ఇడతా అని చెప్పి ఇడితే లాభం చెప్పు.
రెండు లక్షల రుణమాఫీ కూడా అది ఐదో విడత అన్నాడు, ఐదో విడతలో పెట్టి చేస్తే కూడా ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది, వాళ్ళకు కూడా మంచి పేరు వస్తుంది.
ఇడిచిన టైంకు ఆకలైనప్పుడు అన్నం పెట్టండి.
వాళ్ళు కూడా కాపాడుకోవాలి, ఇవన్నీ చేయాలి.
ఇప్పుడు నా నా నాళ్ళను మీరు కాపాడుకున్నారా ఇన్ని రోజులు?
నార్లు మొత్తం కాపాడుకున్నాం, వేరే రైతు దగ్గరికి వెళ్ళి కాపాడుకుని నారు పోసుకున్నాం. ఆ నీరు నారు మందం ఇచ్చి వాళ్ళకు కొంచెం ఎన్నో కొన్ని పైసలు లేకపోతే మర్యాదో ఏదో బాధపడో తిప్పలపడో కాపాడుకున్నాం. ఇప్పుడు నార్లు కదా వాళ్ళు ఇంకా పది రోజులు ఎక్స్చేంజ్ అంటే అక్కర్రావు అన్నారు. నార్లు అవి
వేలు వేల రూపాయలు పెట్టి నాటేసిల్లా?
నాటు వేయలేదు, వేద్దామని ముందుకు వచ్చినాం కదా. ఇప్పుడు నార్లు పోయిన తర్వాత వాళ్ళు నీళ్ళు ఇడుతూ ఉన్నారు. నీళ్ళు ఇడిచిన పేరు ప్రభుత్వం, నీళ్ళు ఇడిచిన ఏం లాభం? ప్రభు ప్రజలు వేసుకోరు కదా, రైతులు వేసుకోరు కదా. అది వేసుకునే టైంలో ఇడితే వేసుకుంటారు. ఈ వాళ్ళు పెట్టిన డేట్ ఇయ్యలేకున్నా రేపన్నా వదిలితే బాగా మంచిది.
నారాడ పట్టుకుపో.
మెయిన్ కెనాల్ వదులుతారు, మాకు బంద్ చేస్తారు. మళ్ళీ వారం పది రోజులు ఎక్స్చేంజ్ అంటే చాలా ఇబ్బంది, చాలా మంది రైతులు ఇబ్బంది పడతారు అన్న.